ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు. దైవత్వం అంటే ఏమిటి, దుష్టత్వం అంటే ఏమిటి అనేది ఇంతకుముందు వీడియోలో వివరించాను. ప్రాపంచిక ఆత్మ ద్వితీయ మనసులోని రాక్షసత్వం లేదా దుష్టత్వంను కలిస్తేనే అది దుష్టశక్తి అవుతుంది అని తెలుసుకున్నాం. పైన ఉన్న చిత్రపటం గమనించండి. డిలోని మంచి లేదా చెడు ప్రాపంచిక సమాచారం మరియు కోరికలే దైవత్వం లేదా రాక్షసత్వం. దుష్టశక్తిని అంటే దయ్యాన్ని బంధించడం ఎలా? దుష్టత్వమును ద్వితీయ మనసు యొక్క డిలోనే ఉండనివ్వండి. ప్రాపంచిక ఆత్మ అంటే ఏబిసి యొక్క ధ్యాసను మాత్రం జి అంటే ధ్యాన కోరికతో, హెచ్ అంటే హృదయంలో బంధించండి. అప్పుడు దుష్టత్వం మీద ప్రాపంచిక ఆత్మ యొక్క ధ్యాస పడక అదే క్షీణించిపోతుంది. దానిని వదిలిన మీరే అంటే ఏబిసిఏ దేవుడైపోవచ్చు. శక్తి వాలని దుష్టత్వం శక్తిని కోల్పోయి అదే క్షీణిస్తుంది. వాడని జ్ఞాపకం మాడిపోవడం అంటే అదే. అసలు ఆత్మ శరీరంలో విద్యుత్ శక్తి రూపంలో ఉందా, లేదా అయస్కాంత శక్తి రూపంలో ఉందా, లేదా పరమాణు శక్తి రూపంలో ఉందా, లేదా ఏ రూపంలో ఉంది అంటే ప్రాణశక్తి లేదా ఆత్మశక్తి మన శరీరంలోని ప్రతి కణంలో ఏటీపీ అంటే అడినోసైన్ ట్రైఫాస్ఫేట్ అనే రసాయన పదార్థంలో రసాయన శక్తి రూపంలో దాగి ఉంది. దానికి నీరు కలిసినప్పుడు అది బయటకు వస్తుంది. మంత్రపుష్పం అనే శ్లోక సంపుటిలో శక్తి మరియు పదార్థముల మధ్య ఉన్న బంధాన్ని వివరిస్తాడు. పదార్థంలో శక్తి దాగి ఉంది మరియు శక్తిలో పదార్థం దాగి ఉంది అని ఈ విషయం అనుభవపూర్వకంగా తెలుసుకుంటే ఆ ఆత్మ పరమాత్మ అవుతుంది అని అంటాడు. ఆ శ్లోక సంపుటి లింకును ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉంచుతున్నాను, వినండి. ధ్యాన సాధన సహాయంతో ప్రాపంచిక ఆత్మ యొక్క ధ్యాసను దుష్టత్వం నుంచి మళ్లించి హృదయంలో బంధించవచ్చు. మీరు రోప్ వాక్ అనే పదం వినే ఉంటారు. రోప్ వాక్ అంటే ఎత్తు మీద కట్టిన తాడు మీద నడవడం గురించి మనం అందరం విని ఉంటాం. చేతిలో ఒక పొడవాటి కర్రను భూమికి సమాంతరంగా పట్టుకొని ఒక వ్యక్తి చాలా ఎత్తులో రెండు స్తంభాల మధ్య కట్టిన తాడు మీద నడుస్తూ ఉంటాడు. తాడు మీద ముందుకు కదులుతూనే కింద పడకుండా ఉండడానికి అతను ఆ కర్రను చేతులతో అటూ ఇటూ కదిలిస్తూ తనను తాను బ్యాలెన్స్ చేసుకుంటూ ఉంటాడు.
అదే సంయమనం అంటే. ధ్యానం చేస్తున్న ప్రాపంచిక ఆత్మ కూడా తన గమ్యస్థానమైన హృదయమును చేరి అందులో స్థిరంగా ఉండేంత వరకు ఇలాంటి సంయమనమే చేయవలసి వస్తుంది. ప్రాపంచిక ఆత్మ అంటే ఏబీసీ డి మరియు హెచ్ల మధ్య కట్టబడి ఉన్న జి అనే తాడు మీద తనను తాను బ్యాలెన్స్ చేసుకుంటూ డి నుండి హెచ్ వరకు నడవాలి అనుకోండి. ఆ తాడు మీద నుండి ఏబీసీ జారి పడితే మళ్ళీ ద్వితీయ మనసు యొక్క డిలోకే పడిపోతారు అనుకోండి. అలా జారి పడకుండా ఏబీసీ అభ్యాసము మరియు వైరాగ్యము అనే కర్రను వాడుకుంటూ సంయమనం చేసుకుంటూ అంటే బ్యాలెన్స్ చేసుకుంటూ డి నుండి హృదయం అంటే హెచ్ వైపు నడుస్తూ పోతూ చివరిగా అందులో స్థిరపడుతుంది. ఇక్కడ వైరాగ్యం అంటే తాడు మీద నడుస్తూ ఉన్నప్పుడు ఎలాగైతే ప్రపంచాన్ని పట్టించుకోకుండా ఉంటామో అలాగే ధ్యానం చేస్తున్నప్పుడు కూడా మనసును, మనసులోని కోరికలను, ప్రపంచాన్ని గమనించకుండా ఉండవలసి వస్తుంది. అంటే తిరస్కరిస్తూ పోవాలి. అదే వైరాగ్యం. ఇక అభ్యాసం అంటే గమ్యం మీద ఉండవలసిన తీవ్రమైన ధ్యాస. ఇవే రెండు ఆయుధాలు లేదా బ్యాలెన్స్ చేసుకునే కర్ర. ఇదే ప్రాపంచిక ఆత్మను హృదయం చేరుస్తుంది, అందులో స్థిరపరుస్తుంది. ఏబీసీ తాను చేస్తున్న ఏడు పనుల ప్రభావం చేత తయారు చేయబడిన ద్వితీయ మనసుకు తానే బానిస అయిపోయి అనేకమైన అనుభవాల కోసం ప్రయత్నం చేస్తూ కొన్ని అయినా విషాద అనుభవాలు పొందుతుంది. అప్పుడు అది డిని విడిచి హృదయం వైపు వెళ్ళాలి అనుకోవచ్చు. ఆ ప్రయత్నంలో చాలాసార్లు ఓడిపోయి అలవాటుగా మళ్ళీ డిలో పడిపోతుంది. ఆ సమయంలో ఏబీసీ హెచ్ని చేరేందుకు అభ్యాస వైరాగ్యాలతో మరో ప్రయత్నం చేయడమే ఆత్మ సంయమనం. ధ్యానం, దానం, తపస్సుల ఉద్దేశ్యం కూడా అదే. తపస్సు అంటే కోరికలు, అనుభవాలు, మాటలు తగ్గించుకోవడం. ఏబీసీ డి అనే ఒక ఒడ్డు నుండి అన్నీ వదిలివేసి పడవలో జీవితం అనే నదిని దాటి హృదయం అనే అవతలి ఒడ్డుకు చేరడమే ధ్యానం, దానం మరియు తపస్సుల లక్ష్యం.